హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు ఏ వారంలో జన్మించారో ఆ వారాన్ని పాలించే గ్రహం లేదా దైవం యొక్క శక్తి మీపై ఉంటుంది. ఆ శక్తి మీ కెరీర్, మీ ప్రేమ జీవితం, మీ కోపం ఇలా అన్నిటినీ నిర్ణయిస్తుంది. మరి మీరే వారంలో పుట్టారు? మీ వారం మీకు ఏం తెలుపుతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. మీరు ఏ వారం రోజున పుట్టారో అది గుర్తుకు తెచ్చుకోండి. అనగా సోమవారం, మంగళవారం, బుధవారం, బేసవారం, శుక్రవారం, శనివారం, ఆదివారం. ఈ వారాలలో మీరే వారం రోజున పుట్టారో అది మీకు ఏం తెలుపుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఆదివారం. ఆదివారం అంటే సూర్యుడి రోజు. ఈ రోజున పుట్టిన వారు నాయకత్వ లక్షణాలు, ఆత్మవిశ్వాసం మరియు గొప్ప తేజస్సు కలిగి ఉంటారు. వీరు ఎక్కడ ఉన్నా అందరి దృష్టిని ఆకర్షిస్తారు. విజయమే లక్ష్యంగా ముందుకెళ్లే వీరు అప్పుడప్పుడు కోపాన్ని నియంత్రించుకోవాలి. వీరు ప్రభుత్వ లేదా ఉన్నత స్థానాలలో బాగా రాణించగలరు. ఇప్పుడు సోమవారం రోజున పుట్టిన వారి గురించి తెలుసుకుందాం. సోమవారం అంటే చంద్రుని రోజు. ఈ రోజున జన్మించిన వ్యక్తులు చాలా సున్నిత మనసు మరియు ఊహాత్మక శక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు భావోద్వేగాలను బ్యాలెన్స్ చేయడంలో కొంచెం ఇబ్బంది పడతారు, కానీ ఇతరుల పట్ల దయ, ప్రేమ చూపించడంలో వీరు ముందుంటారు. వీరు ప్రయాణాలపై ఆసక్తి చూపిస్తారు. ఇప్పుడు మంగళవారం రోజు పుట్టిన వారి గురించి తెలుసుకుందాం. మంగళవారం అంటే కుజుడి రోజు. వీరు పుట్టుకతోనే శక్తివంతులు, ధైర్యవంతులు మరియు పోరాట యోధులు. వీరి లక్ష్యం స్పష్టంగా ఉంటుంది. వీరు తమ పనిని పూర్తి చేయడంలో పట్టుదల చూపిస్తారు. కానీ కోపం వీరి అతిపెద్ద బలహీనత. కోపాన్ని నియంత్రించుకోగలిగితే వీరు జీవితంలో అద్భుతాలు సృష్టిస్తారు. ఇప్పుడు బుధవారం పుట్టిన వారి గురించి తెలుసుకుందాం. బుధవారం అంటే బుధుడి రోజు. వీరు చాలా తెలివైన వారు, వేగంగా ఆలోచిస్తారు మరియు మాటలతో మాయ చేయగల సామర్థ్యం కలిగి ఉంటారు. వ్యాపారంలో, కమ్యూనికేషన్లో వీరు చాలా ముందుంటారు. ఈ రోజు పుట్టినవారు మంచి లాజిక్ మరియు విశ్లేషణ సామర్థ్యాలు కలిగి ఉంటారు. అందుకే అద్భుతమైన సలహాలు ఇవ్వగలరు మరియు వీరు సులభంగా సమస్యల నుంచి బయటపడతారు. ఇప్పుడు గురువారం పుట్టిన వారి గురించి తెలుసుకుందాం. గురువారం అంటే బృహస్పతి అనగా గురువు రోజు. ఈ రోజు పుట్టిన వారు దైవిక శక్తి, జ్ఞానం మరియు గౌరవం పొందుతారు. వీరు చాలా నిజాయితీగా, ధర్మబద్ధంగా జీవించడానికి ప్రయత్నిస్తారు. వీరికి అదృష్టం ఎప్పుడూ తోడుగా ఉంటుంది. వీరు మంచి ఉపాధ్యాయులుగా, సలహాదారులుగా లేదా ఆర్థిక నిపుణులుగా గొప్ప స్థానాన్ని పొందగలరు. ఇప్పుడు శుక్రవారం రోజు పుట్టిన వారి గురించి తెలుసుకుందాం. శుక్రవారం అంటే శుక్రుడు మరియు లక్ష్మీదేవి రోజు. ఈ రోజు జన్మించిన వారికి కళలు, అందం మరియు విలాసవంతమైన జీవితం అంటే ఇష్టంగా. వీరు సహజంగానే చాలా ఆకర్షణీయంగా ఉంటారు. వీరికి జీవితంలో సుఖాలు, సౌకర్యాలు అన్నీ సులభంగా లభిస్తాయి. వీరు కళారంగంలో, ఫ్యాషన్ లేదా వినోద రంగంలో గొప్పగా విజయం సాధిస్తారు.
ఇక శనివారం రోజు పుట్టిన వారి గురించి తెలుసుకుందాం. శనివారం అంటే శనిదేవుడి రోజు. ఈ రోజు పుట్టిన వారు జీవితంలో కష్టపడి పోరాడి తమ విజయాన్ని సాధిస్తారు. వీరు చాలా క్రమశిక్షణ, న్యాయం మరియు సంకల్పం శక్తి కలిగి ఉంటారు. వీరి శ్రమను ఎవరూ ఆపలేరు. వీరు ప్రారంభంలో నెమ్మదిగా ఉన్న స్థిరంగా తమ లక్ష్యాలను చేరుకుంటారు. వీరి నిజాయితీ కారణంగా అందరి అభిమానాన్ని పొందుతారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఏ వారంలో పుట్టిన వారు ఎలా ఉంటారు అనేది తెలుసుకున్నారు కదా. ఈ ఏడు రోజులలో మీరు ఏ రోజున పుట్టినా మీ వ్యక్తిత్వానికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. మీరు పుట్టినరోజు యొక్క లక్షణాలను తెలుసుకొని వాటిని మీ బలంగా మార్చుకోండి. మీలో ఉన్న ఆ గ్రహశక్తిని సరైన మార్గంలో ఉపయోగించండి. ఏదైనా విజయం లభించాలి అంటే ముందు ప్రయత్నించాలి. ప్రయత్నం చేస్తే మీకు దక్కాలనుకున్న ప్రతి విజయం కూడా దక్కుతుంది. మరి మీరు పుట్టిన వారం యొక్క లక్షణాలు మీలో ఉన్నాయా? మరి మీరు పుట్టినరోజు ఏంటో, మీ లక్షణాలు ఎంతవరకు సరిపోయాయో లేదో అనేది కామెంట్స్లో తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు అన్నిట్లో మంచి ప్రయత్నాలు చేసి మంచి విజయాలు రావాలని కోరుకుంటూ ఇంకొక వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.